నారాయణ నారాయణ నారాయణ. టీ ఏమైనా పట్టుకురమ్మంటారా అత్తయ్య? తెల్లవారే నా గదిలోకి వచ్చావంటే దరిద్రపు మొహం దానా. లెగిచిన వెంటనే నీ మొహాన్ని చూశాను కదే. ఈరోజు ఏ కీడు జరుగుతుందో ఏంటో. దరిద్రపు మొహం వేసుకుని తెల్లవారే నా గదిలోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలే నీకు? అయినా నిన్ను కాదే అనాల్సింది, నా కొడుకు ఎదవని తన్నాలే. ఆ పనికి మాలిన ఎదవ వద్దురా అని చెప్పినా సరే నీ దరిద్రపు మొహాన్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చి మా ఇంటిని ఇలా దరిద్రపు పాలు చేసేశాడే. ఆ పనికి మాలిన ఎదవని తన్నాలి. సారీ అత్తయ్య, ఇంకెప్పుడు మీ గదిలోకి నేను తెల్లవారే రానత్తయ్య. ఇప్పటికైతే నన్ను క్షమించండి అత్తయ్య. ఇంకెప్పుడు కూడా తెల్లవారు లెగిచిన వెంటనే మీ గదిలోకి రానత్తయ్య.